మన రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామముల పేరిట మీ అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం చదువుదాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయం 10వ వచనం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడును నేనే. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట భయపడకుము అనే విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీకు వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు భయపడొద్దు. ఈరోజు ఒకవేళ నువ్వు భయముతో ఉన్నావేమో, నీకున్న స్థితిని బట్టి, ఆ పరిస్థితిని బట్టి, నీకు వచ్చిన సమస్యను బట్టి, నీకు వచ్చినటువంటి ఆ వ్యతిరేకతను బట్టి, నీ మీద పడిన నిందను బట్టి, నీకు కలిగిన అవమానాన్ని బట్టి నువ్వు చాలా దిగులుతో ఉన్నవేమో, భయముతో ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు భయపడొద్దు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఒకవేళ నీకు ఉద్యోగ విషయంలో భయపడుతున్నావేమో, ఒక వ్యాపార విషయంలో భయపడుతున్నావేమో, నీ భవిష్యత్తును గురించిన భయం నీకుందేమో, నీ ఫ్యూచర్ గురించిన భయం నీకుందేమో, లేదా నీకున్న బలహీనతను గురించిన భయం నీకుందేమో, నీకున్న రోగమును గురించి, నీకున్న వ్యాధిని గురించిన భయం నీలో ఉందేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను ఉపేక్షించబోతున్నాను, నేను నిన్ను ఎన్నుకున్నాను, నేను నీకు సహాయం చేస్తాను, దిగులు పడొద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు నీతో. నువ్వు దేన్ని బట్టి దిగులు పడుతున్నావో నాకు తెలియదు, కానీ నీలో దిగులు ఉంది అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేన్ని బట్టి భయపడుతూ ఉన్నావో నాకు తెలియదు, కానీ నీలో భయం అనేది పనిచేస్తుంది, ఆ భయం నీలో కనబడుతుందని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. కనుక ఏ భయముతో బాధపడుతున్నా ఈ మాటలు ఉన్న ప్రియ సహోదరి సహోదరులైన ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు నువ్వు ఏ భయము నీలో నిన్ను వెంటాడుతుందో, నీ జీవితం గురించి కానీ, నువ్వు చేసిన తప్పును గురించి కానీ, నిన్ను వెంటాడుతున్న పరిస్థితుల గురించి కానీ, నువ్వు భయపడొద్దు, నేను నీకు సహాయం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు దిగులు పడొద్దు, నేను నీకు తోడై ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక నీకున్న భయాన్ని తొలగించి నువ్వు మోకరించి దేవుని ఎదుట, ప్రభువా నాకు ఈ భయం నుంచి నాకు విడుదల కలిగచేయని ఒక చిన్న మాట దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించగలిగితే ఈరోజు ఈ వాగ్దానం నీ కోసమే. ఎందుకంటే నువ్వు భయపడుతున్నావనే దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. నువ్వు దేన్ని బట్టి మరి అలా భయపడుతున్నావో తెలీదు, నీకు తెలుసు, దేవుని తెలుసు. కనుక దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరూ ఈ మాటను బట్టి దేవుడు భయపడొద్దు, దిగులు పడొద్దు, నేను నీకు సహాయము చేస్తాను, నీకు తోడై ఉంటానని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కనుక ఆ దేవుని ఈ మాటను బట్టి నువ్వు ధైర్యంగా ఉండు. దేవుడు నీకున్న భయాన్ని తొలగించబోతున్నాడు, తీసివేయబోతున్నాడు, తన కార్యం నీ పట్ల జరిగించబోతున్నాడు. నీవున్న భయం అనే బంధకం నుండి ఈరోజే దేవుడు నీకు విడుదలివ్వబోతున్నాడు కనుక దేవుని సన్నిధిలో నువ్వు నిత్యమంతగా ధైర్యంగా ఉండి నాతో కలిసి నువ్వు ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడే నీలో ఉన్న ఆ భయాన్ని దేవుడు తొలగించబోతున్నాడు. అది ఏ భయమైనా కావచ్చు, నీ చదువా, నీ భవిష్యత్తా, నీ ఉద్యోగమా, నీకున్న బలహీనత, నీకున్న వ్యాధ, నీకున్న అనారోగ్యమా, దేని గురించి నీకు వచ్చిన సమస్యను బట్ట, నువ్వు వెంటాడుతున్న పరిస్థితులను బట్ట, ఏ భయమైనా దేవుడు దాని నుండి నిన్ను విడిపించి నీకు సమాధానం, నెమ్మది కలుగజేయబోతున్నాడు. సమయంలో కళ్ళు మూసుకుని నాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు కనుక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రం. ఈరోజు ఎవరు ఏ భయముతో నైనా ఉన్నారో వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎలాంటి భయముతో నీ బిడ్డలు ఉన్నా, ఎలాంటి దిగులుతో నీ బిడ్డలున్నా, నీ వాక్యము సెలవిచ్చినది, భయపడొద్దు, నేను నీకు సహాయము చేస్తానన్నావు నాయన. ఏ కుమారుడు అయితే భయంలో ఉన్నాడో, ఏ కుమార్తె అయితే ఏ భయము చేత నడిపించబడుతున్న వారి కుటుంబ పరిస్థితిని బట్టి వారికి ఉన్న భయము నుండి యేసు నామములో విడుదల కలుగునుగాక. యేసు నామములో వారికి సమాధానము కలుగునుగాక. యేసు నామములో వారికి నెమ్మది కలుగునుగాక. యేసు నామములో వారికి సహాయము కలుగునుగాక. యేసు నామములో వారికి క్షేమము కలుగునుగాక. ఆ భయం అనే బంధకము నుండి విడిపించబడుదురుగాకని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నువ్వు ఈ కార్యాన్ని ఇప్పుడే ఈ క్షణం వారి జీవితంలో జరిగించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.